Hi friends, welcome back to my channel. Full అంటే ఫుల్ హెడేక్ వస్తుందండి, చాలా హెడేక్ వస్తుంది. మొత్తానికి టీవీ యూనిట్లో సైడ్కి రావాల్సిన కబ్బోర్డ్స్ వచ్చేసాయి. అండ్ ఇదిగోండి ఇక్కడ వచ్చిన ఆర్చ్ అయితే వచ్చేసింది. ఇది నా ఒక రకంగా చెప్పాలంటే డ్రీమ్ అని కాదులేండి, ఇల్లే నా డ్రీము. ఇందులో అన్ని చిన్న చిన్న పార్ట్స్ మొత్తం కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నాకేం ఇదంటే మా ఆయన ఈ ఏమంటారు దీన్ని, ఈ ఆర్చ్తో ఒక బ్రేక్ఫాస్ట్గా ఉంటుంది, ఒక ఫోటో చూపించారు.
బ్రేక్ఫాస్ట్ కౌంటరు ఆర్చి
ఆ ఆర్చ్ ఫోటో ఎప్పుడెప్పుడు అది కంప్లీట్ అవుద్దా, నేను ఏవేవి కట్ చేసుకునేవి, నేను వంటకు ప్రిపేర్ చేసేవన్నీ ఇక్కడెక్కడ పెట్టుకుంటాను, నేను వంట చేస్తూ ఉంటే నా పిల్లలు ఇద్దరు మా ఆయన ఇక్కడ కూర్చొని నా కోసం వెయిట్ చేస్తూ ఎప్పుడు ఉంటారు. చాలా చాలా కోరికలు ఉన్నాయి అన్నమాట. సో అవన్నీ నా కళ్ళ ముందు అలా కనపడతా ఉన్నాయి, ఊహించుకుంటా ఉన్నాను. ఇప్పుడు పంకజ్ ఆయన కార్పెంటర్ ఉన్నారు కదా, ఆయన ఇది కంప్లీట్ చేయగానే మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట. దీనికి లోపల నుంచే లేదో అంటే ఏమంటే స్ట్రాంగ్ ఉండడం కోసం ఏదో సీలింగ్ కోసం రా ఏదో చేశారు.
సీలింగ్ కోసి పైన పిల్లర్కి అటాచ్మెంట్ చేశారు.
అది కోస్తుంటే ఏమనిపించింది అంటే అబ్బా చాలా అగ్లీగా కనిపించిద్దేమో, అయ్యో చేసిన పనిని మళ్ళీ కట్ చేశారే, చాలా భయం వేసింది.
మళ్ళీ అది చేపిచ్చి ప్యాచ్ వర్క్ లాగా ప్యాచ్లు ప్యాచ్లు ఉంటుంది.
బట్ చాలా నీట్గా కనపడకుండా చేశారనమాట. సో చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి కదా పనులు. అంతే, రూపాయి చేతిలో ఉంటే ఏదైనా సాధించవచ్చని దీని ద్వారా కూడా నాకు ఒకటి అర్థమైందనమాట. చూసారా, మీరు చూస్తుండగానే విండోస్ అయిపోయాయి, గ్రిల్ చెయ్యడము, గ్రిల్ ఫిక్స్ చేయడము, ఆ మెట్ల దగ్గర మెట్ల చూసారా, ఇది మెట్ల దగ్గర పైన టెర్రస్ పైన అది చూపించలేదు.
మెట్లు అది చూపిలా సర్ప్రైజ్ అది.
చాలా వర్క్ అయిపోయిందండి. అమ్మ డబ్బుతో ఎంత ఇది ఉందో. అదే డబ్బులు ఉండుంటే ఎప్పుడో అయిపోయి ఇంట్లో కూడా వచ్చేవాళ్ళమేమో మేమైతే. ఆ డబ్బులు లేక ఆగిపోయి అసలు భలే రూపాయితో ఎంత తొందరగా పనులు అయిపోతున్నాయంటే అంత మామూలు కాదు.
ఇంత స్పీడ్గా అయిపోతుంది చూసావా? వీటి కోసం ఇన్నాళ్ళు లాగిందని అనిపిస్తుంది కదా.
అయ్యి రెండు మూడు రోజుల పనికి అయ్యి నాలుగు రోజుల పనిగా అనిపిస్తుంది. గట్టిగా చేస్తే కిత్నా దిన్ పకడతా సి वो పూరే కంప్లీట్ హోనే హఫ్తా టెన్ డేస్ పకడతా. అభి టెన్ డేస్ అని చెప్తున్నారులే కానీ నాకు తెలిసి అయితే అవ్వకపోవచ్చు, ఫినిషింగ్ అవ్వాలన్నా.
అంటే ఫినిషింగ్ వర్క్లు కూడా అవ్వాలి కదా బావా.
ఓకే, సో ఒక వన్ వీక్ పని, రఫ్గా ఒక టెన్ డేస్ పని. అయినా సంక్రాంతి తర్వాతే వెళ్తాము, దానికి ముందైతే మంచి రోజులు కాదంట, వెళ్ళకూడదంట. చాలా చాలా డ్రీమ్స్. అసలు రోజు నా ఇల్లే కల్లో వస్తుందంటే నమ్మండి. ఇదే నేను కలలు కనడం కాదు, మన సబ్స్క్రైబర్స్ కూడా గృహప్రవేశానికి నేను పిలిచినట్టు వాళ్ళు వచ్చినట్టు అది ఇది వాళ్ళకు కూడా కళ్ళు రోజు వస్తున్నాయంట. పూజిత నిన్న లైవ్లోనే కామెంట్ చేస్తుంది, అక్క రోజు కళ్ళు వస్తున్నాయి అక్క నేను వచ్చేసినట్టు అని చెప్పేసి. సో సో చాలా చాలా హ్యాపీగా ఉంది, మాటలు కూడా మస్తు తడబడుతున్నాయి.
చాలా హ్యాపీగా ఉందండి. వర్క్ అయితే తొందర తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది? వర్క్ ఫాస్ట్గా అవుతున్నట్టు మీకు కూడా అనిపిస్తుందా? కొంతమంది అయితే పెట్టారు చాలా ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అని. నిజంగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అంతా పైసా మే హై పరమాత్మ అలా ఉంది. సో ఇదండి బ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel. ఈ మాట నేను పొద్దున్న చెప్పాలి కానీ మధ్యాహ్నం చెప్తున్నాను. ఎక్కడ వరకు వర్క్ వచ్చింది ఏంటి అన్నది చూపిస్తాను, ఉండండి. టైం టడాయ్. ఏంటి టీవీ లేకుండా ఎవరో ఉన్నారు అందులో? టీవీలో బొమ్మలు కూడా వస్తున్నాయి మన దాంట్లో. ఆన్ ఆన్ చేశాను. సో అదిగోండి టీవీ యూనిట్ అయితే రెడీ అవుతున్నారు. అయితే అదిగోండి టీవీ యూనిట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ మొక్క పెడితే ఒక లుక్ వచ్చింది, ఉండండి చూపిస్తాను. ఫెవికాల్ అండి. ఇప్పుడు వీళ్ళు ఇంతకుముందు హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్కి అండ్ మిషన్కి వేరియేషన్ నేను మీకు చెప్పా కదా, ఇప్పుడు ఇది చూపిస్తా ఉండండి. ఇప్పుడు ఇవి ఏ అయితే ఈ చెక్క ముక్కలు ఉన్నాయో చూశారు కదా, వీటిని సమానంగా ఒకే రకంగా కొలుసుకొని కొలతలు అవన్నీ వేసుకొని అక్కడే అంటించుకొని అక్కడే రెడీ చేసుకొని వచ్చేస్తారు. ఇప్పుడు టీవీ యూనిట్ చేస్తున్నారు కదా, ఇదేంటంటే ఏ సైజు ఎక్కడుంది ఏంటి అన్నది కొలుసుకోవడం అనేది కుదరదు కాబట్టి ఇది వచ్చి ఇక్కడ చేస్తారు. చూసారుగా పేస్టింగ్ అది చేస్తున్నారు. మామూలుగా అయితే మిషనరీ దగ్గర అయితే ఈ వర్క్ అనేది అక్కడే అయిపోద్ది, అంతేనా? ఈ అంటీటాలు అవన్నీ, ఆ గమ్ము అంటీటాలు అవన్నీ అక్కడ అయిపోతాయి. ఇది మాత్రం సైజ్ వారీగా కొలుసుకొని చేసేది కాబట్టి ఇది ఇక్కడే చేస్తారు, అవన్నీ అక్కడ రెడీ అవుతాయి. అది వేరియేషన్ అనమాట. టీవీ యూనిట్ కానీ అంటే కొంచెం ఆర్ట్ చూపించే పని ఏదన్నా అయితే కనుక ఇక్కడ చేస్తారు. పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే అయిపోద్ది అనుకుంటే కనుక అది అక్కడ చేస్తారు. ఒకవేళ ఇది కూడా మెజర్మెంట్ తీసుకుంటే అక్కడ అయిపోద్ది అనుకుంటే ఇది కూడా అక్కడే చేసేవాళ్ళు. ఏ గురు అంతేనా? అది అయ్య బాబు ఇన్ని తెలిసిపోతున్నాయో. మీరు కొంతమంది అనుకుంటారు కదా ఎందుకు వీడు ఇన్నిసార్లు అడుగుతున్నాడు వాళ్ళని అని. నేను వాళ్ళని అడిగి నేను తెలుసుకొని మీకు కూడా తెలిసేలా చేస్తా. అసలు అది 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 అంటించారు మధ్యలో మొక్క ఎందుకు అంటించలేదు అని కూడా అడుగుతా. ఎందుకు ఆ రెండు పర్ఫెక్ట్ సైజులు కదా, మధ్యలో మ్యాచ్ చేయడం కోసం అది సింపుల్ వర్క్ కాబట్టి దాన్ని మేము తర్వాత పెట్టుకుంటాం, ఇది మెయిన్ కాబట్టి అటు ఇటు అంటించేస్తాను వాళ్ళు చెప్తారు. నేను అది మీకు కన్వే చేస్తాను అనమాట. సో నేను తెలుసుకొని మీకు తెలిసేలా చేస్తాను. అమ్మా అదే ఇంకా భోజనం చేయలేదుగా మీరు? మా కోసం తిండి తిప్పలు ఆ నిద్రాహారాలు మానేసి మరి కష్టపడుతున్నారు వీళ్ళు. ఇంటికైతే మీకే ఇచ్చేస్తాను, టీవీ కూడా మీరే పెట్టుకొని చూడండి రోజు. ఇదిగోండి నేను చెప్పాను చూసారా లుక్ కోసం, అది ఇది పెడితే అప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది.
चलो थोड़े और
అది రెండులా లేకుండా కరెక్ట్గా గాడి కూడా కలుపుతున్నారు అనమాట, మళ్ళీ అది ఇది వేరియేషన్ రాకూడదని.
ఏదేమైనా ఉండకుంది రూము చిన్నదిలాగా అయిపోతుంది వర్క్ జరిగే కొద్దీ. ఫస్ట్ టైం అబ్బో ఎంతో పెద్దదిలా ఉంది, ఎప్పుడు బుడతంత అయిపోయింది ఇది, రేపు అది బుడతంత అయిపోద్ది. అదే అండి టీవీ యూనిట్ లుక్ అయితే అలా వచ్చింది. మొత్తం అయిన తర్వాత నేను నేను ఎంతో కొంత ఇందులో మీకు చూపించకుండా ఉండడానికి ప్రయత్నించాలి, కానీ నేను చేయట్లే. ఎందుకంటే ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది అన్నది మీకు తెలియాలి కాబట్టి నేను ఫైనల్గా చూపించడం కోసం ఆపాలి, కానీ నేను ఆపకుండా అన్నీ చూపించుకుంటూ వచ్చేస్తున్నాను. చూద్దాం ఏమన్నా అవకాశం ఉంటే కనుక ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది ఆ క్లారిటీ ఇవ్వకుండా ఫైనల్లో ఇదిగోండి ఇది ఎలా ఉందో చూడండి అని చూపిస్తేనే బాగుంటుంది. కానీ నేను అలా చేయకుండా ర్యాండమ్గా చూపించుకుంటూ వచ్చేస్తున్నాను. ఏ తర్వాత నేను తుడుతాలే, ఎందుకు మీరు తొడవడం, అంటుకోవడం కోసం రుద్దుతున్నాడు ఆ కుర్రోడు, నేనేమో నేను తుడుచుకుంటా అంటున్నా. ఇప్పుడు అను చూసి ఇదిగా చూడగానే ఫీలింగ్ ఏంటో చూద్దాం.
ఓబ్బా బాగుంది, కానీ ఏంటి నువ్వు చెప్పిన కలర్ అదేనా?
అదే
సూపర్ ఉంది,
కదా,
చాలా చాలా బాగుంది.
ఇంకంతేనంట. ఆ చెక్క చెక్కల్లాగే ఉంటాయంట, ఇంకా అదే స్పెషల్ అంట దీనికి.
అబ్బా అబ్బా
ఆ టీవీకి కూడా అదిగో పైపు ఉంటుందంట.
ఏది?
ఏంటిది ఫీల్ ఉండదు, ఓన్లీ లుక్స్ అన్నమాట. ఇదిగోండి ఇక్కడ దాకా నాకు తెలిసి ఆ లామినేట్లో అవన్నీ అంటించేదాకా భోజనం చేయరు అనుకుంటా, భోజనం చేయట్లేదు అనమాట. ఎలా అనిపిస్తుంది చూడండి, బాగుందా? ఏం చేస్తున్నావా? నీళ్ళు పడుతున్నావా? లక్కీగాడు నేను ఇదిగోండి ఇదంతా కడుగుతున్నాం అనమాట శుభ్రంగా. మొన్న ఇక్కడ వర్క్ జరిగింది కదా, మొత్తం తుప్పు గిప్పు మట్టి గిట్టి అంతా పడింది. ఇప్పుడు దాకా అను ఉంది, ఇంకా లక్కీగాడు పల్లీలు తిన్నాడు, అను పల్లీలు తింది. ఇంకా తినేసి కిందకే వెళ్ళారు, చల్లగా అవుతుందని చెప్పేసి ఈడి మట్టుకు వెళ్ళట్లేదు. ఆడుకుంటున్నావు తల్లి, ఏం చేస్తున్నావు మా? అప్పుడే ఇంటికి క్లీనింగ్ పని మొదలు పెట్టేశావు నువ్వు. ఓకే తల్లి, ఏది చూపు? ఓకే హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, welcome to my channel. మస్తు ఖుషి అండి వీడు వాటర్లో ఆడుకోవాలంటే. ఇదిగో ఇదంతా కడుగుతున్నాను అనమాట. ఇదిగో డస్ట్ వస్తుంది బాగా, మొత్తం కింద కొడుతున్నాము. ఈరోజు కనుక వీళ్ళు లేకపోతే ఇంత పని నేను ఒక్కని చేయగలిగేవాడిని కాదు. ఇదంతా ఈ క్రెడిట్ మొత్తం లక్కీ గడిదే. ఏరా ఏ సిగ్గుపడుతున్నావులే, ఇటు చూడు ఒకసారి చూడు. ఏ అంతా నీ వల్లే కదా ఇదంతా. ఓకే ఇదంతా కడుగుతున్నామండి. అయితే ఉండండి కడిగేసి కంటిన్యూ చేస్తా. అవుతుందండి ఈ కామన్గా లేట్ పడుతుంది ఇలాగా. ఈ వర్క్ అంటే లేటా? ఈ వర్క్ అంటేనే లేట్ అంటండి. ఇదిగోండి చూడండి ఇలా వస్తున్నాయి.
వెనక్కి लगा इंटेक्स फेविकॉल लगा। हम्म, बस कर।
गधा है बोला।
फेविकॉल बंद कर।
ఏంటి అది మొక్క పడుతుందా?
हम्म, అవసరం లేదు అట్లా।
బాక్స్ వచ్చిద్దా?
हम्म,
కొంచెం
సరే।
देखिए इंटेक्स। सामने काटबे की
పట్టుకోవాలి। ఇది కనపడదు సార్ మీకు।
తెలుసు, డోర్లు వస్తాయి.
स्क्रू मार के बोलो खोल के पटिया जो देखा है।
నా.
रोलिंग करे देखा ना, रोलिंग करे देखा ना।
నా? డబ్ల్యూ హలో దేఖా హలో తెలసా హలో।
మామూ కొద్దిగా లోపల ఒకటికి నాలుగు మేకులు ఎక్కువ కొట్టరా, కొంచెం గట్టిగా ఉండేటట్టు, ఎందుకంటే మా లక్కీగాడు ఎక్కేస్తాడు అది.
అదేంటండి అలా ఎక్కేసాడు అడగగానే స్టన్ అయిపోయా నేనే.
सच में सच में।